తమ్ముడు రాజశేఖర్ పంపించిన శ్రీ శారదా స్తవరాజం తొంభై ఒకటో శ్లోకాన్ని ఆలపించి శ్లోక భావాన్ని వివరిస్తున్నాను బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ.
బాలరసాలసాల నవపల్లవ కోమల కావ్య కన్యకన్ గూళలకిచ్చి అప్పడుపు కూడు భుజించుట కంటె పొట్టకై. బాలరసాలసాల నవపల్లవ కోమల కావ్య కన్యకన్ గూళలకిచ్చి అప్పడుపు కూడు భుజించుట కంటె పొట్టకై. హాలిక వృత్తి నుందునని ఆర్తిమెయిన్ శపథంబొనర్చె దామాలును బిడ్డలున్ శ్రమలనంద జలింపక నిల్చే భారతీ. హాలిక వృత్తి నుందునని ఆర్తిమెయిన్ శపథంబనర్చె దామాలును బిడ్డలున్ శ్రమలనంద జలింపక నిల్చే భారతీ.
తాత్పర్యం: ఓ విద్యలవాణి, గున్నమామి కొమ్మవలే సుకుమారి అయిన కావ్య కన్యను కూళలైన అంటే తుచ్చులైన ఆ నృపాధములకు అంకితమిచ్చి వారి పడుపుకూడు కడుపు నింపటం కన్నా భూమి దున్నుకొని హాలికుడనై బ్రతుకుదును అని ఆర్తితో నీ ముందు శపథమనర్చి ఆలుబిడ్డల ఆకలి ఆకలికి మలమల మాడినను శ్రమల పడు శ్రమలు పడుచున్నను చెలింపక నిల్చిన పోతనార్యుడే కదా నిజమగు కవి అని ఈ శ్లోక భావము.
ఇచ్చిన శ్రీ శారదా స్తవరాజం తొంభై రెండో శ్లోకాన్ని ఆలపించి శ్లోక భావాన్ని వివరిస్తున్నాను బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ. సొత్తున కాసెజెందిచని క్షుద్ర నృపాలురజేర వారి ఉన్మత్త ప్రలాపగాన మహిమమ్ములు పందిని నంది చేయగా నెత్తిన పెట్టి కొంచు ఇది నికమటంచును ప్రక్కతాళముల్ తోత్తయి తక్కతో మనుచు తొత్తువలెన్లయగల్ప భారతీ. తోత్తయి తక్కతో మనుచు తొత్తువలెన్లయగల్ప భారతీ.
భారతీ. తాత్పర్యం: ఓ భారతి, డబ్బు కక్కుర్తికి పోయి అల్పులైన రాజుల సమీపించి వారి పిచ్చి ప్రలాపములు చెడును మంచి అని చెప్పుచుండగా పందిని నంది అను అనుచు ఆజ్ఞను తలధరించి వారి ప్రక్కచేరి తోత్తై తకతోమని లయవేయుచు నా ఆత్మను చంపుకుని ఉండలేనమ్మా అని ఈ శ్లోక భావము.
తమ్ముడు రాజశేఖర్ పంపించిన శ్రీ శారదా స్తవరాజం తొంభై మూడో శ్లోకాన్ని ఆలపించి శ్లోక భావాన్ని వివరిస్తున్నాను బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ. నిక్కముగా వచింతు అవనీపతి మన్నన మాటగాంచగా అక్కర పూర్తి అవ్వరకే ఆవల వారిని మందలించినన్. నిక్కముగా వచింతు అవనీపతి మన్నన మాటగాంచగా అక్కర పూర్తి అవ్వరకే ఆవల వారిని మందలించినన్. చుక్కల నాడు కన్నులను చూడను చూడరు వారి మానసమొక్కటులుండదా మరులు నొద్దిక పాముల ముద్దు భారతి. చుక్కల నాడు కన్నులను చూడను చూడరు వారి మానసమొక్కటులుండదా మరులు నొద్దిక పాముల ముద్దు భారతి. తాత్పర్యం: ఓ భారతి, నేను నిజము చెప్పుచున్నాను. రాజుగారు మన్నన చేసి మాట్లాడువారంటే వారి అవసరం పూర్తి అగు వరకే. అక్కర తీరిన తరువాత వారిని మందలించిన వారి కన్నులు చుక్కలలో ఆడుచుండును. మన వైపు అప్పుడు చూడను కూడా చూడరు. వారి మనసు ఎప్పుడూ ఒక్క రీతిగా ఉండదు. వారి ప్రేమలు పామును ముద్దాడుట వంటివి. ఎప్పుడు కాటు వేయునో అని భయమే సుమా అని ఈ శ్లోక భావము. శ్రీ శారదా స్తవరాజం తొంభై నాలుగో శ్లోకాన్ని ఆలపించి శ్లోక భావాన్ని వివరిస్తున్నాను బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ. నాకీతండనుకూలుడం చలుపు సన్మానించు రేడట్టి వాడాకాలంబున ఆ ప్రదేశమున దీపార్చి క్రియన్ వెలుగునై జాకీర్ణ ప్రతిభా విభాసితుడు తానై వెల్గు మార్తాండు అట్లే కాలం మనకే ప్రదేశమున కెపుడి ధాత్రిపై భారతి అండునట్లే కాలమ్మన కే ప్రదేశమనకె పుడి ధాత్రిపై భారతీ. తాత్పర్యం: వాగీశ్వరి భారతి, నాకితడు అనుకూలుడని ఒక అల్పుడనైనను మహాకవి అని రాష్ట్రపాలుడు సన్మానించును. అతడు సన్మానించిన ఆ వ్యక్తి అతడుండు కాలమున మాత్రమే ఆ చోటనే వెలిగించిన దీపం వల్లే ప్రకాశించును. నిజమైన ప్రతిభాశాలియగు కవి ఎవరు వెలిగించవలసిన అవసరము లేక తనకు తానై ఏ ప్రదేశమనక ఏ కాలమనక సూర్యుని వలె అంతటా ప్రకాశించును అని ఈ శ్లోక భావము. తొంభై ఐదో శ్లోకాన్ని ఆలపించి శ్లోక భావాన్ని వివరిస్తున్నాను బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ. వేమరు రాజకీయ పదవీ మదమత్తులు గాంచ సాహితిన్ పామరులీ ప్రజాపతుల పండితులెవ్వరో ఒక్కరుంద్రు నీ కోమల రూపురేఖలను గుర్తెరుగన్ భవదక్షరార్థ సుశ్రీ మహిమంబులన్ గణనసేయగ గౌరవమీయ భారతీ. సుశ్రీ మహిమంబులన్ గణనసేయగ గౌరవమీయ భారతీ భారతీ. తాత్పర్యం: ఓ వాగ్దేవత, ఈ రాజకీయ పదవి మదమత్తులను గాంచ వారికి కవితలేమి తెలియును? ఒట్టి పామరులు ఆ రంగమున వారు ఈ ప్రజాపాలకులలో సాహిత్యము తెలిసిన వారెవరో ఒక్కరే ఉందురు. అట్టివారే నీ కోమల రూపురేఖలను నీ అందచందములను గుర్తించి నీ అక్షరార్థ సంపదల మహిమల లెక్క చేయుచు గౌరవమియ్యగలరు. అట్టివారు కాని పామర జనపాలకుల వద్ద కరిగి కరిగిన కవికి అవమానమే ఎదురుగును అని శ్లోక భావము. శారదా స్తవరాజం తొంభై ఆరో శ్లోకాన్ని ఆలపించి శ్లోక భావాన్ని వివరిస్తున్నాను బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ. అందరు దక్షులేయగుచు నాదరు వింతయులేని రిక్తులన్ కొందల మందజేయ పెనుకోపవశమ్మున వారు రుద్రులై చిందులు త్రొక్కుచున్ కుపిత శీర్ష జటోద్భవ వీరభద్రులై మ్రందగ చేతురాతలల మార్చెడి దక్షుల బట్టి భారతీ.
తాత్పర్యం: ఓ శారదా మహారాజ్ఞి, ఈ ప్రపంచంలో జీవితమునకై ఆధారమేమియూ లేని దరిద్రులను బట్టి ఏడ్పించుటలో అందరూ దక్షులే, అంటే సమర్థులే, దక్ష ప్రజాపతులే అగుచున్నారు. వారు కూడా మనసు మండి రుద్రులై చిందులు త్రొక్కుతూ కోపించిన తలలోని జడ నుండి పుట్టిన వీరభద్రులై తలల మార్చడి ఆ దక్షుల పట్టి చంపక మానరు కదా అని ఈ శ్లోక భావము. ఏడో శ్లోకాన్ని ఆలపించి శ్లోక భావాన్ని వివరిస్తున్నాను బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ. అక్కట తోలు దూడనొగి నారసి గోవులు పాలు చేపినొట్లెక్కడ ఆరసగ్నులై ఒప్పెడి పాఠకలోకమెప్పుడో ఎక్కడనో సమాప్తమయి ఏగిన గాథల నిప్పుడిక్కడే చక్కగా జరుగునట్లుగని స్పందన ముందెదరమ్మ భారతీ భారతీ. తాత్పర్యం: భారతీమాత తోలుదూడను ముందుంచిన దానిని చూచి పాలను చేపు ఆవువలే రసజ్ఞులగు పాఠకులు ఎప్పుడో ఎక్కడనో జరిగిపోయిన గాథల కావ్యములు చదువుతూ ఇప్పుడు ఇక్కడే తమ కండ్ల ముందు జరుగుతున్నట్లు భావించుకొని హృదయములో స్పందనమును చెంది కరిగిపోదురు కదా తల్లి అని ఈ శ్లోక భావం. రాజన్ తొంభై ఎనిమిదో శ్లోకాన్ని ఆలపించి శ్లోక భావాన్ని వివరిస్తున్నాను బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ. చొక్కపు క్షీరమట్టులు రుచుల్ బచరించు ప్రసిద్ధ గాథలా చక్కెర చార పల్కులు పసందగు ద్రాక్షలు జీడిపప్పులున్ చిక్కని పాలలో మెదిపి చేసిన పాకము మిశ్ర సత్కథల్ అక్కజమైన కృత్రిమ పయస్సది కల్పిత గాథ భారతీ కల్పిత గాథ భారతీ. తాత్పర్యం: భారతీమాత పిండిపోసిన చొక్కపు పాల రుచి వలె పురాణ ప్రసిద్ధ గాథలు ఉండును. ఇక చక్కెర చార పలుకులు, మంచి ద్రాక్ష పండ్లు, జీడిపప్పు చిక్కని పాలలో కలిపి చేసిన పాయసం వలె కావ్యములుగా వ్రాసిన మిశ్రమ కథలు ఉండును. అట్లే కృత్రిమముగా కొన్ని ధాన్యముల నుండి తీసిన పాల రుచి వలె కేవల కేవలం కల్పనా కథలు రుచిని కొల్పును కదా తల్లి అని ఈ శ్లోక భావము. శారదా స్తవరాజం తొంభై తొమ్మిదో శ్లోకాన్ని ఆలపించి శ్లోక భావాన్ని వివరిస్తున్నాను బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ. పలుకగ నేర్చనే నరుల భాషణలం బహుపక్షులుర్విపై చిలుకయొకండు దక్క కడు చిత్రమగున్ ఖగమయ్యు నదితా పలుకులు నేర్చె నెప్పగిది బాపురే. నీదగు చేతి చలువతో పులుగులు కూడనుంబలుకు పుణ్యముకై ఇటు నోచు భారతీ. పులుగులు గూడనుంబలుకు పుణ్యముకై ఇటు నోచు భారతీ. తాత్పర్యం: ఓ భారతీమాత, నీ మహిమను ఏమని అందును? ప్రపంచంలో అనేక పక్షులు కలవు, కానీ ఒక్క చిలుక దక్క ఏ పక్షియు నరుని భాషణముల పలుక నేర్చెనా? ఆ చిలుకయు పక్షి కాదా? అది తానెట్లు మనుష్యుని మాటలు నేర్వగలిగెను? బాపురే, ఆ చిలుక నీ చేతిలో ఎప్పుడు ఉండును. కావున నీ చేతి చలువతో ఆ పక్షికి కూడా భాషణము అబ్బెనే. ఆశ్చర్యము కదా తల్లి అని ఈ శ్లోక భావము.
స్తవరాజం నూరవ శ్లోకాన్ని ఆలపించి శ్లోక భావాన్ని వివరిస్తున్నాను బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ.
క్రమగతి రేకులంబొదిగి కమ్మని వర్ణములందగింప నీ సుమ సమమార్దవంబులగు సుందర శబ్దములల్లి కైతలన్ సుమధుర సన్మరందరస శోభితమౌనటు గూర్చుటొప్పునాన్ కమలము హస్తమందిటుల గైకొనియుంటివే తల్లి భారతీ. కమలము హస్తమందిటుల గైకొనియుంటివే తల్లి భారతీ, తల్లి భారతీ.
తాత్పర్యం: ఓ భారతీమాత, క్రమముగా కమల పుష్పపు రేకుల వలె పదములు పొందికగా కూర్చి చక్కని వర్ణ అంటే అక్షరములతో సౌందర్యములు అందగించి పూల వలె మృదువులగు సమానములు అమర్చి కవితలు అల్లి వానిలో తేనె వంటి తీయని రసములు పొందుపరచి కావ్యమును రచింపవలెనని నీ కన్ కర కమలములలో కమల పుష్పమును పట్టుకుని ఉంటివి కదా తల్లి అని శ్లోక భావము.
తమ్ముడు రాజశేఖర్ పంపించిన శ్రీ శారదా స్తవరాజం నూట ఒకటో శ్లోకాన్ని ఆలపించి శ్లోక భావాన్ని వివరిస్తున్నాను బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ.
స్ఫుటగతి జ్ఞాన ప్రోల్లసద పూర్వ రహస్యములన్నీ బుద్ధి నెన్నటికి నిల్చునట్లు శ్రవణంబొనరించిన విద్యలెందు నున్నటులతి శ్రద్ధతోడ మననంబొనరింపగ నౌనటంచునున్ స్ఫటిక పుటక్షమాలనిటు పాణిని గైకొని నావే భారతీ. స్ఫటిక పుటక్షమాలనిటు పాణిని గైకొని నావే భారతీ భారతీ. తాత్పర్యం: ఓ భారతి, స్ఫుటముగా విశదపడునట్లు తత్వజ్ఞాన రహస్యములన్నీ తెలుసుకుని విని ఆ బ్రహ్మ విద్యలన్నిటినీ శ్రద్ధతో తేపతేపకు మననంబొనర్చుచు వానిని ధారణము చేయవలనని ఏనా నీ హస్తమునందు జపమాలను గ్రహించి త్రిప్పుచున్నావు తల్లి అని ఈ శ్లోక భావము. తమ్ముడు రాజశేఖర్ పంపించిన శ్రీ శారదా స్తవరాజం ఆఖరి శ్లోకం నూట రెండో శ్లోకాన్ని ఆలపించి శ్లోక భావాన్ని వివరిస్తున్నాను బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ. శ్రీ వామనామలై వరదాచార్యులు రచించిన శ్రీ శారదా స్తవరాజం ఈ రోజుతో కంప్లీట్ అవుతుంది. తమ్ముడు రాజశేఖర్ నిర్విఘ్నంగా నిరాటంకంగా పట్టు వదలకుండా చాలా ఏళ్ల నుంచి చాలా శతకాలు పంపిస్తూనే ఉన్నాడు. ఒక అంశం తర్వాత ఇంకో అంశం విసుగు విరామం లేకుండా పంపిస్తున్నాడు. ఎంతో చెప్పుకోదగ్గ విషయం ఇది, అతిశయోక్తి కాదు. ఈరోజు మనందరికీ ఆ భగవంతుడి కృపాకటాక్షాలు ఉన్నాయంటే కేవలం తమ్ముడు రాజశేఖర్ వల్లే, ఇది అతిశయోక్తి కానే కాదు. అట్లా పంపించి మనం పాడే విధంగా ఆ భగవంతుడి కృపాకటాక్షాలు మన మీద నిలిచేటట్లు చేస్తున్నాడు తమ్ముడు. తమ్ముడు నాన్న దీర్ఘాయుష్మాన్ భవ, ఆయురారోగ్య అష్టైశ్వర్య ప్రాప్తిరస్తు, శివో రక్షతు నాన్న. నువ్వు నీ కుటుంబం అందరూ చల్లగా క్షేమంగా ఆయురారోగ్యాలతో చలక కలకాలం చల్లగా ఉండాలని కోరుకునే మీ అక్కయ్య మల్లిక. శ్రీ శారదా స్తవరాజం ఆఖరి పద్యాన్ని ఆలపిస్తున్నాను. విలసిత హస్తకోశమది వేద విధి ప్రద ధర్మమయ్యే శ్రీలలన నివాసమౌ కర విలాస సరోరుహ మర్ధమయ్యే పూవిలుతుని వాహనంబు కర విసృత కీరమే కామమయ్యే నిశ్చల హృదిని ఇచ్చు పాణి జప సాధన మోక్ష పదమ్ము భారతీ. నిశ్చల హృదిని ఇచ్చు పాణి జప సాధన మోక్ష పదమ్ము భారతీ.
తాత్పర్యం: ఓ తల్లి వాగీశ్వరి, నీ చేతిలోనున్న వేద ధర్మములను ప్రసాదించు పుస్తకమే మా పాలిట ధర్మ పురుషార్థము. మరొక చేతిలో శ్రీ లక్ష్మీదేవికి నివాసమైన కమలమే మాకు అర్ధ పురుషార్థమైనది. మరొక చేతిలోని కుసుమాస్త్రునికి వాహనముగానున్న చిలుకయే మా పాలిట కామపురుషార్థం. నాలుగో చేతిలో నిశ్చల హృదయమును ప్రసాదించు హస్తగత జపమాలయే మాకు తురీయ పురుషార్థముకు మోక్షము కదా తల్లి అని ఈ శ్లోక భావము.